హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ముందుగా మొన్న ఏ ప్రాంతం నుంచి మీరు వీడియోలు చూస్తున్నారంటే మీ అమూల్యమైన సమయాన్ని కేటాయించి దన ధన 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 అని కామెంట్లు అయితే చేశారు. కామెంట్ చేసిన ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా నేను అభినందన అయితే చేస్తున్నాను. ఓకే, మరి ఈరోజు వచ్చేసి పలమనేరు సంత వర్షము వచ్చేటట్లుంది. వర్షము మూడు రోజుల నుంచి వర్షం అయితే పడుతూ ఉంది. కాబట్టి ఈరోజు ఆవులు అయితే చాలా అంటే చాలా తక్కువ వచ్చాయి. వచ్చిన కాడికి రేట్ల వివరాలు అయితే అడిగి చూద్దాము. ఓకే, మరి వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇలాంటి వీడియోస్ కోసం అయితే మనము డేర్ టు డేర్ రైతులను అయితే అడుగుతామన్నమాట. Okay, compulsory like and subscribe, comment comment అయితే ఈ ఈరో ఈ వీడియోకి కూడా కామెంట్ చేయండి, ఏ ప్రాంతం నుంచి చూసేది కూడా. ఓకే, మరి అడిగి చూద్దాం రేట్లు. అయితే ఆవునైతే కొన్నారంట, వాళ్ళు రొమ్ములైతే చెక్ చేస్తున్నారు. చూస్తారు కదా, రొమ్ములైతే పాలు పిండి చెకప్ అయితే చేసుకుంటున్నారు. ఇట్లా సంతలో కొనేటివి పాలైతే రొమ్ములైతే చెక్ చేసుకోవాలి. లైటింగ్ తక్కువ ఉంది, వర్షం మబ్బు ఉండేదానివల్ల. చూశారు కదా, పాలైతే చెక్ చేసుకుంటున్నారు. మరి ఎంత కొన్నారో అడిగి చూద్దాము. ఈ ఆవునైతే రైతులు ఇరవై వేలకైతే కొన్నారు. ఆయన ఒప్పుకోలేదు, ఇంకా ఇవ్వాలంటున్నాడు. పూట మీద వచ్చేసి రెండున్నర లీటర్గా అయితే రోజుకు ఐదు లీటర్లుగా అయితే ఇస్తుందని చెప్తున్నాడు. అదే అన్నమాట. పొదుపు పరంగా చూసుకుంటే ఈ విధంగా అయితే ఉంది. ఓకే, కూడా మనకు జెర్సీ ఆవు దూడ అయితే ఉన్నాయి. మరి రేటు ఏమటుకు చెప్తాడో అడిగి చూద్దాము. ఇక్కడ సంతలో వచ్చేసి మంచి ఆవులు అయితే రావు, కొద్దిగా తక్కువ బ్రీడ్ అయితే వస్తాయి అన్నమాట. మరి రైతు ఏం చెప్తాడో అడిగి చూద్దాము. ఏం చెప్పినా రేటు అయిందా? అదే అన్నమాట, అడిగి చూద్దాము. రైతు ముప్పై ఏడు వేలుగా చెప్తున్నాడు. ఆవు దూడ కలిపి పూట మీద వచ్చేసి ఐదు ఐదు లీటర్లు అయితే ఉండదని చెప్తున్నాడు. ఓకే, రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి సంతలో వచ్చేసి. మనకు జెర్సీ బ్రీడ్ ఆవు అయితే ఉంది, చూశారు కదా. మరి రైతు ఏం చెప్తాడో అడిగి చూద్దాము. ఆవు అయితే బాగా ఏం ఏం చెప్పినారనా?
అయితే బేరం అయితే చేస్తున్నారు. ఓకే, ఏం చెప్తున్నాడు? ఏం చెప్తున్నాడు?
నలభై ఐదు.
నలభై ఐదు. పాలు పాలు లేదా?
వాళ్ళు
అది నలభై ఐదు వేలుగా అయితే చెప్తున్నాడు. సూడావు. ఓకే, హెచ్ఎఫ్ బ్రీడ్ ఆవు అయితే ఉంది. మనం సంఖపరంగా చూసుకున్నట్టయితే బాగానే ఉంది. మరి మరి రైతు ఏ మటుకు రేట్లు అయితే చెప్తాడో అడిగి చూద్దాము. ఆవు అయితే బాగానే ఉన్నది, చూస్తారు కదా. ఏం చెప్పారు బ్రదర్ ఇది?
నలభై వేలు నలభై వేలు కొనింది.
నలభై. పాలు కొన్నారా?
పాలు ఐదు ఐదు పాలు చెప్పిన.
ఐదు ఐదు పాలు. ఇది వచ్చేసి నలభై వేలకైతే కొన్నారంట. ఐదు ఐదు పూట మీద, రోజు మీద వచ్చి పది లీటర్లు అయితే. ఎన్నో ఈత?
రోజు రెండు అవుతారు.
రెండో ఈత. రోజుకి ఐదా పూటకు ఐదా?
పో పూటకి ఐదు, రోజు మీద పది.
పూటకు ఐదు. అదే రోజు మీద పది. రెండో ఈతనా ఇప్పుడు? రెండో ఈత అంట. ఆవు చూసుకున్నట్టయితే బాగుంది. ఆరు బండ్లు, ఆరు బండ్లు అంట. ఓకే, చూస్తారు కదా, రేట్లు అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి సంతలో ఈ వారము. ఓకే, మరి మనకి హెచ్ఎఫ్ ఆవు దూడ అయితే ఉన్నాయి. మరి రేటు ఏమాత్రం చెప్తాడో అడిగి చూద్దాము. రైతును వచ్చేసి చూస్తారు కదా. నా ఏం చెప్పినా రేట్ ఏం చెప్పినా?
ముప్పై ఐదు.
ముప్పై ఐదు. పాలు ఎంత ఉందినా?
ఆరు నాలుగు నాలుగు.
నాలుగు నాలుగు. ఇది వచ్చేసి ముప్పై ఐదు వేలుగా చెప్తున్నాడు. పూట మీద వచ్చి నాలుగు నాలుగు లీటర్లు అయితే ఇస్తుందని చెప్తున్నాడు. దూడ వచ్చేసి పాయి దూడే. ఓకే, రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి సంతలో వచ్చేసి. ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. మనకి హెచ్ఎఫ్ ఆవు దూడ అయితే ఉన్నాయి. మరి రైతు రేట్ ఏం చెప్తాడో అడిగి చూద్దాము. పొదుపు పరంగా చూసుకున్నట్టయితే బాగానే ఉంది ఆవు వచ్చేసి. మరి రేటు ఏం చెప్పినా రేటు ఏం చెప్ ఏం చెప్పినారు?
ముప్పై ముప్పై రెండు.
ముప్పై రెండు. పాలు ఎంత ఉందినా?
ఐదు ఐదు.
ఐదు ఐదా? ఇది వచ్చేసి ముప్పై రెండు వేలుగా చెప్తున్నాడు. పూట మీద వచ్చి ఐదు ఐదు లీటర్లు అయితే ఇస్తుందని బ్రదర్ అయితే చెప్తున్నాడు. చూస్తారు కదా. అది తక్కువ రేటు ఉంటే త పాలు కూడా తక్కువ అయితే ఇస్తాయి. పొదుపు పరంగా చూసుకున్నట్టయితే బాగానే ఉంది ఆవు వచ్చేసి. ఇంకా ఓకే, మరి ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. మనకి హెచ్ఎఫ్ హోలిస్టన్ బ్రీడ్ ఆవు అయితే ఉంది. పొదుపు చూసుకున్నట్టయితే బాగానే ఉంది. మరి అడిగి చూద్దాము రేటు ఏం చెప్తాడో బ్రదరు. నో ఏం చెప్పినారు? నలభై. పాలు ఐదు ఐదు. ఇది వచ్చేసి నలభై వేలు అయితే చెప్తున్నాడు. పూట మీద వచ్చేసి ఐదు ఐదు లీటర్లు అయితే ఇస్తుందని చెప్తున్నాడు. ఓకే, అదనమాట. ఇక్కడ కూడా మనకు ఒకటి జెర్సీ ఆవు అయితే ఉంది. పొదుపు పరంగా చూసుకున్నట్టయితే ఏమి లేదు. రేటు ఏం చెప్తాడో అడిగి చూద్దాము. ఇది సెకండ్ అట్లా ఉండవచ్చు. ఏం చెప్పినా ఏం ఏం చెప్పినా చెప్పు చెప్పు రేటు రేట్ రేట్ చెప్పు. ఏం చెప్పినా? నలభై ఏడా? అది నలభై ఏడు వేలు అయితే చెప్తున్నాడు. ఓకే
ఓ మేసేది బాగుంది పోనా, పొరపాటు కొట్టేమో.
ఓకే. హెచ్ఎఫ్ హోలిస్టన్ బ్రీడ్ ఆవైతే ఉంది. మరి రేటు బ్రదర్ ఏం చెప్తాడో అడిగి చూద్దాము. పొదుపరంగా చూసుకున్నట్టయితే బాగానే ఉంది. అదే అన్నమాట. ఏం చెప్పినా రేటు?
నలభై ఒకటి.
నలభై ఏడా? పాలు నింప ఎన్నో అయితే ఇప్పుడు?
నింపు నింపు రెండో సోళ్ళు.
రెండో సూలు అంట. నింపు నలభై ఏడు వేలుగా అయితే చెప్తున్నాడు. ఓకే, రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి సంతలో వచ్చేసి. మనకు జెర్సీ ఆవు బ్రీడ్ అయితే ఉంది. మరి రేటు రైతు పురుష రకము, రైతు ఏం చెప్తాడు అడిగి చూద్దాం. ఏం చెప్పినా రేట్? ఏం చెప్పినా?
చూడు నాన్న కాబట్టి చూడు పళ్ళు చూడు.
ఎంత ఎంత చెప్పినావు? ఎంత చెప్పినావు రేటు?
నలభై ఎనిమిది అన్న.
నలభై ఎనిమిదా? పాలు పాలు ఆరేడు పూటకు, అది అది పూటకు ఆరేడు లీటర్లు అయితే ఇస్తుందని చెప్తున్నాడు.
పాలు ఆరు ఏడు. చూడు.
ఓకే, రేట్లు అయితే సంతలో ఈ వారం ఈ విధంగా ఉన్నాయి. ఓకే, ఇక్కడ హెచ్ఎఫ్ భారీ పొదుగల ఆవు అయితే ఉంది, చూశారు కదా. నమస్తే నువ్వు. చూశారు కదా, ఇవి పొదుగు ఉంది. తిప్పున అట్లా అట్లా తిప్పు.
మూడో ఈత.
మూడో ఈత అంట. చూస్తారు కదా, ఆవు అయితే వర్షం వచ్చిందని కొద్దిగా అట్లా ఉన్నది. ఏం చెప్పిరే? ఏం చెప్పినారు?
ఇది డెబ్బై ఏడు చెప్తాను.
డెబ్బై ఏడు వేలు అయితే డెబ్బై ఏడు వేలుగా అయితే చెప్తున్నాడు బ్రదర్ వచ్చేసి. మరి పాలు ఎంత ఉంది
పది పది వస్తాయి.
పూటగా?
ముందే ఈత ఇంకా పెరుగుతుంది, ఒక లీటర్ రెండు లీటర్.
పది పది లీటర్లు పిండింది. అది పూట మీద వచ్చేసి పది పది లీటర్లు అయితే పిండిందని చెప్తున్నాడు. ఓకే, అదే అన్నమాట. ఇప్పుడు నింపేనా ఇది?
రెడీమెంట్ ఇంకో వారం లోపల దూడేస్తుంది.
వారం వారం లోపల, అది వారం లోపల అయితే దూడ అయితే వేస్తుందని చెప్తున్నాడు. ఓకే, రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి సంతలో వచ్చేసి ఈ వారము. మనకు చూసుకున్నట్టయితే ఫస్ట్ లాక్టేషన్ రెండు పనుల అయితే ఉంది.
First lactation. First lactation.
గణేష్ బ్రదర్ది వీడియో చూశారు కదా. ఆవైతే బాగానే ఉంది. ఇవి పొదుగు. ఇది ఒకటే తెచ్చిరా ఈరోజు?
వర్షం కదన్నా, అదొకటే.
వర్షం వల్ల ఆవులు అయితే చాలా తక్కువ వచ్చాయి ఈ వారం వచ్చేసి. ఏం చెప్పినా?
నా తక్కువే చెప్పినా, నా ఎనభై ఐదు వేలు చెప్పు.
ఎనభై ఐదు. అది ఎనభై ఐదు వేలుగా అయితే చెప్తున్నాడు. ముందు ఎంత ఉన్నాయి పాలు? పాలు ఫస్ట్ ఫస్ట్ అయితే ఎన్ని రోజులు ఎన్ని రోజులు అవుతుంది?
ఫస్ట్ ఈత ఇదే, ఇదే ఫస్ట్ లాక్టేషన్. అంత పది రోజులు పడుతుంది.
ఇంకా పది రోజులు అయితే పడుతుంది అని చెప్తున్నాడు. ఓకే, రేట్లు అయితే ఏదైనా నంబర్ చెప్పునా?
Nine five seven three eight one eight double two three.
Nine five seven three eight one eight double two three.
అది బ్రదర్ దగ్గర అయితే మూడు వందల అరవై ఐదు రోజులు ఆవులు అయితే ఉంటాయి. చూడండి, ఇంకా ఓ పది రోజుల్లో అయితే ఈంతదని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఓకే, మనకు హెచ్ఎఫ్ ఆవులు బ్రీడ్ మంచి బ్రీడ్ ఆవులు అయితే ఉన్నాయి. మరి చూద్దాము, పొదువు పరంగా కూడా చూసుకున్నట్టయితే బాగానే ఉన్నాయి. ఇక్కడ ఒకటి హెచ్ఎఫ్. మరి రేట్లు ఆవులు అయితే బ్రహ్మాండంగా ఉన్నాయి. వర్షం వచ్చినందువల్ల ఈ వారం చాలా తక్కువ అయితే వచ్చాయి. ఏం చెప్పినా రేట్ ఇది?
ఇదే ఒకటి ఐదు
ఒకటి ఐదు, లక్ష ఐదు వేలు అయితే చెప్తున్నాడు. పాలునా పన్నెండు, పూట మీద పన్నెండు లీటర్లు అయితే ఇస్తుందని చెప్తున్నాడు.
పన్నెండు
ఇప్పుడు నింపానా ఎన్ని రోజులు?
నింపే వారం పడుతుంది.
వారం పడుతుంది అని చెప్తున్నాడు. ఆవు అయితే బాగానే ఉంది. ఈ ఊరేనా మీది? అదే అన్నమాట. ఇదేం చెప్పిరు?
ఇది అరవై ఏడు చెప్తాను.
అరవై ఏడు. ఇప్పుడు పాలా నింపా?
ఇది ఆరు ఏడు.
ఆరు ఏడు లీటర్లు పూటకు. అది పూట మీద అయితే ఆరు ఏడు లీటర్లు అయితే ఇస్తుందని చెప్తున్నాడు. అరవై ఏడు వేలకు అయితే చెప్తున్నాడు. ఓకే, సంతలో రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఈ ఊరేనా పలమనేరా మీది? నంబర్ ఏమన్నా చెప్తావా?
నెంబర్ లేదు.
నంబర్ లేదా? ఓకేలే, సరే, ఓకే.
చెప్తే మన పొద్దున్న ఫోన్ చేస్తా ఉంటారు ఎవరో
ఫోన్లు చేస్తా అంటారంటవా? సరే, ఓకేలేనా. ఇప్పుడు ఇది నాటావే కదా?
నాటే నాటు నలభై ఏడు.
ఎంత? నలభై ఏడు. పాల చూడే ఇప్పుడు ఎంత ఉంది?
పాలు పాలే ఆరు ఏడు ఉందండి.
ఆరేడు లీటర్లు ఉంది. రేట్ అయితే ఈ విధంగా చెప్తున్నాడు. చూడండి, బ్రదర్ దగ్గర నంబర్ కూడా ఇస్తాను, ఎవరో కావాలంటున్నారు. మనం పొదుపు పరంగా చూసుకున్నట్టయితే బాగా పాలనరాలు కూడా బాగున్నాయి. అదే అన్నమాట నాటావు. మీ నంబర్ చెప్తారా? చెప్పండి.
ఎనభై ఒకటి డెబ్బై తొమ్మిది ఇరవై మూడు ఎనభై ఎనభై తొమ్మిది.
ఎనభై ఒకటి డెబ్బై తొమ్మిది ఇరవై మూడు ఎనభై ఎనభై తొమ్మిది. ఏ ఊరు?
పలమనేరు.
పలమనేరు. అది నాటావు కావాలన్నారు. ఎవరన్నా కావాలంటే చూడండి, నంబర్ కూడా ఇచ్చాను. రైతుది వచ్చేసి ఆవు అయితే బాగానే ఉంది. ఇప్పుడు ఎన్నో ఈత?
నా మూడో ఈత.
మూడో ఈత. ఇది ఇది ఎవరి ఇష్టను? ఇదేం చెప్పిరు? ఇదేం చెప్పినారు?
అది అది ముప్పై ఏడు చెప్పిన.
ఇది ఎవరి ఇష్టం? ముప్పై ఏడు. నింపా ఇప్పుడు పాల ఎంత ఉంది?
పాలు పాలు ఐదు ఐదు ఉందన్న.
ఐదు ఐదు లీటర్లు అయితే ఉన్నాయని చెప్తున్నాడు. నువ్వు పొదుపరంగా చూసుకున్నట్టయితే బాగానే ఉంది. ఓకే, మరి రేట్లు అయితే సంతలో ఈ వారం ఈ విధంగా అయితే ఉన్నాయి. ఓకే, ఎవరన్నా కావాలంటే అడిగి చూడండి. మనకు హెచ్ఎఫ్ హోలిస్టన్ క్రాస్ బ్రీడ్ ఆవు అయితే ఉంది, చూస్తారు కదా. మంచి పొదువు అయితే ఉంది. పొదువు పరంగా చూసుకున్నట్టయితే బాగా హెవీగా ఉంది.
ఎన్నో అయితే ఇప్పుడు?
ముప్పై తొమ్మిది చెప్తాను.
ముప్పై తొమ్మిది ముప్పై తొమ్మిది వేలుగా అయితే చెప్తున్నాడు బ్రదరు. ఇప్పుడు నింపా ఇప్పుడు పాలు ఎంత?
పాల ఐదు లీటర్లు, ఐదున్నర.
ఐదు ఐదున్నర. అది ఐదు ఐదున్నర లీటర్లు అయితే ఇస్తుందని చెప్తున్నాడు. రేట్లు అయితే ఫిక్స్డ్ అయితే ఉండవు, తగ్గిస్తారు. ఓకే, మరి నంబర్ చెప్తారు మీది?
Seven zero one double three double eight two eight nine
Seven zero one double three double eight two eight nine. ఉంటాయా మీ దగ్గర ఆవులు ఎప్పుడైనా?
ఉంటాయి.
ఏ ఊరు?
పలమనేరు.
పలమనేరేనా? అది అది అనమాట. బ్రదర్ దగ్గర అయితే ఆవులు అయితే ఉంటాయని చెప్తున్నాడు. ఎవరైనా కావాలంటే చూడండి, హెచ్ఎఫ్ జెర్సీ ఏ ఆవులైనా ఉంటాయని చెప్తున్నాడు. సర్లే బ్రదర్, ఓకే అయితే. జెర్సీ బ్రీడ్ అయితే ఉంది, ఇరవై మూడు వేలకైతే అయితే చెప్తున్నాడు. కొదుగరంగా చూసుకున్నట్టే బాగానే ఉంది. ఎంత ఉంది పాలా నింపా?
పాలనా?
పాలు ఎంత?
పాలు మూడు మూడు ఉన్నాయి.
మూడు మూడు లీటర్లు.
చాలా చెప్పారు.
అవులే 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 పూట మీద మూడు మూడు లీటర్లు అయితే ఉండదని చెప్తున్నారు. అబద్ధం చెప్తే బాగుండదని రైతు అయితే అంటున్నాడు. ఓకే ఓకే ఫ్రెండ్స్, అదే అనమాట. ఈ వారం సంతలో ఆవులు అయితే చాలా తక్కువ అయితే వచ్చాయి. వచ్చిన కాడికైతే రేట్లు అయితే అడిగి చూసాము. అదే ఓకే, మరి వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే మరి బాయ్.